kcr ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే?
kcr అంటే మా అన్నయ్య.
ఉమ్. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి?
ఇక రేవంత్ రెడ్డి కూడా అన్ని ఇస్తుండొచ్చు కానీ నాకు మాట్లాడరాదు.
ఉమ్.
రేవంత్ రెడ్డి ఎవరు, మీ తమ్ముడా?
తమ్ముడు
ఆ. ఏం చేస్తాడు మీ తమ్ముడు మరి?
ఏం చేస్తుండు? ఉన్నాయి పోతున్నాయి.
ఆ, ఏ ఓ- తమ్ముడు గట్ల ఇస్తాడా?
ఇక తమ్ముడు అంటే చేస్తుండు అట్లా.
ఉమ్, పెన్షన్లు పెంచిండా?
ఎక్కడ పెంచుడు? ఇంకా బతుకమ్మ పండుగలకు చీరలు ఇస్తా అని చీరలు లేవు, పైసలు లేవు.
మరి పెంచుతా. ఉమ్. ఉమ్.
kcr బతుకమ్మకి పండగ చీరలు ఇచ్చేదా? ఆ.
పండుగ పండుగకి ఇచ్చిండు.
కాదమ్మా, మరి కాదు, అవన్నీ చెప్పే కదా మీకు పెన్షన్లు పెంచుతా అవన్నీ చెప్పే కదా ఓట్లు వేయించుకుంది.
ఉమ్.
పింఛన్లు పెంచుతా అన్నాడు, గ్యాస్ ఫీరు ఇస్తా అన్నాడు, ఏవి లేవు మా రేవంత్ రెడ్డి అని అంటే అన్నని.
ఉమ్. ఆ.
ఐదు వందలు లేదు, ఏం లేదు.
ఆ.
అట్లా బతు నీకు చాలు బిడ్డ.
ఎట్లుంది, బాగుందా ప్రభుత్వం? బాగుందా? అంతా మంచిగానే ఉందా? ఫ్రీ బస్ ఎట్లుంది, బాగుందా?
అంటే
ఫ్రీ బస్ బస్ ఎక్కుతారేమో
ఉచిత బస్సు.
మేము ఎప్పటికి ఎక్కుతాం బిడ్డ?
మరి ఇంకే
మేము ఆటోలలో వస్తుంది,
ఎందుకు బస్సు అంత మంచి బస్సు పెట్టుకొని ఆటోలో
గీ ముల్లెలు వేసుకొని
అంటే వేసుకోరా ముళ్ళేలు?
వేసుకుంటారు, నూకి పెడతారు.
ఆ? ఎందుకు
ముల్లెలు వేసుకున్నాక మంది పడతారా?
పైన వేసుకుంటారు, పైన కూడా వేసుకోరా?
మనకు సొంతం బస్సు అయితే వేసుకుంటారు, రోడ్డు మీద బస్సులు ఎవరు వేసుకుంటారు?
ఆ. అంతేనా? మరి ఎట్లా ఉంది ప్రభుత్వం, ఎట్లా ఉంది, బాగుందా?
మంచిగా ఉంది పో బిడ్డ, నా మూతి కాడ పెట్టకు.
kcr ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే?
kcr అంటే మా అన్నయ్య.
ఉమ్.
ఆ.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి?
ఇక రేవంత్ రెడ్డి కూడా అన్ని ఇస్తుండొచ్చు కానీ నాకు మాట్లాడరాదు.
ఉమ్.
రేవంత్ రెడ్డి ఎవరు, మీ తమ్ముడా?
తమ్ముడు
ఆ. ఏం చేస్తాడు మీ తమ్ముడు మరి?
ఏం చేస్తుండు? ఉన్నాయి పోతున్నాయి.
ఆ, ఏ ఓ- తమ్ముడు గట్ల ఇస్తాడా?
ఇక తమ్ముడు అంటే చేస్తుండు అట్లా.
ఉమ్, పెన్షన్లు పెంచిండా?
ఎక్కడ పెంచుడు? ఇంకా బతుకమ్మ పండుగలకు చీరలు ఇస్తా అని చీరలు లేవు, పైసలు లేవు.
మరి పెంచుతా. ఉమ్. ఉమ్.
kcr బతుకమ్మకి పండగ చీరలు ఇచ్చేదా? ఆ.
పండుగ పండుగకి ఇచ్చిండు.
కాదమ్మా, మరి కాదు, అవన్నీ చెప్పే కదా మీకు పెన్షన్లు పెంచుతా అవన్నీ చెప్పే కదా ఓట్లు వేయించుకుంది.
ఉమ్.
పింఛన్లు పెంచుతా అన్నాడు, గ్యాస్ ఫీరు ఇస్తా అన్నాడు, ఏవి లేవు మా రేవంత్ రెడ్డి అని అంటే అన్నని.
ఉమ్. ఆ.
ఐదు వందలు లేదు, ఏం లేదు.
ఆ.
అట్లా బతు నీకు చాలు బిడ్డ.
ఎట్లుంది, బాగుందా ప్రభుత్వం? బాగుందా? అంతా మంచిగానే ఉందా? ఫ్రీ బస్ ఎట్లుంది, బాగుందా?
అంటే
ఫ్రీ బస్ బస్ ఎక్కుతారేమో
ఉచిత బస్సు.
మేము ఎప్పటికి ఎక్కుతాం బిడ్డ?
మరి ఇంకే
మేము ఆటోలలో వస్తుంది,
ఎందుకు బస్సు అంత మంచి బస్సు పెట్టుకొని ఆటోలో
గీ ముల్లెలు వేసుకొని
అంటే వేసుకోరా ముళ్ళేలు?
వేసుకుంటారు, నూకి పెడతారు.
ఆ? ఎందుకు
ముల్లెలు వేసుకున్నాక మంది పడతారా?
పైన వేసుకుంటారు, పైన కూడా వేసుకోరా?
మనకు సొంతం బస్సు అయితే వేసుకుంటారు, రోడ్డు మీద బస్సులు ఎవరు వేసుకుంటారు?
ఆ. అంతేనా? మరి ఎట్లా ఉంది ప్రభుత్వం, ఎట్లా ఉంది, బాగుందా?
మంచిగా ఉంది పో బిడ్డ, నా మూతి కాడ పెట్టకు.